డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య అవార్డు గ్రహీత ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి కన్యా రాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం సింహరాశి అధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యా రాశిలో సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యా రాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేయతు బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయటం వల్ల సింహరాశి అది రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం ఎదకేసరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల శుక్రానుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఒక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతోంది మిథున రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది మిథున రాశి అధిపతి బుధుడు కాబట్టి చక్కగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు తద్వారా ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి మిథున రాశి అధిపతి బుధ సంచారం వల్ల ఈ రాశిలో ఉండేవారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గతంలో ఆరోగ్య అనారోగ్య సమస్యల నుంచి బయటపడి చక్కగా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటుంది అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి అధిపతి కాబట్టి చక్కటి విద్య చదువుతారు మంచి ర్యాంకులో భాస్ అవడము ఉన్నత ఉత్తీర్ణత సాధించడం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం రావడము ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే వ్యాపార రంగంలో విజయకేతన్ అగరైన బుధుడు వ్యాపారకారకుడు కాబట్టి ఖచ్చితంగా ఈ బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది చక్కటి లాభాలు ఆర్జిస్తూ ఉంటారు అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంబంధాలు మంచి మంచి సంబంధాలు రావడము కుదరటము ఇట్లాంటి యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి సంతానం ప్రయత్నం చేసేవారికి సంతానంలో శుభవార్తలు వినే అవకాశం ఈ నెలలో ఉంటుంది వ్యవసాయ రంగంలో ఉండేవారికి వ్యవసాయ అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ నెలలో మంచి పంటలు పండుతాయి చక్కటి ధాన్యాలు పండుతూ ఉంటాయి అందువల్ల వ్యవసాయ అనుకూలత ఖచ్చితంగా ఉంది స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ పెరగడము చక్కగా లాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు కూడా రియల్ ఎస్టేట్ అనుకూలంగా ఉంటుంది చక్కగా క్రయ విక్రయాలు జరిగి భూమి అమ్మడము తద్వారా లాభాలు ఆర్జించడం అట్లాంటి అవకాశాలు ఈ మిథున రాశి వారికి ఉన్నాయి సినీ రంగంలో ఉండేవారు కూడా ఈ నెలలో ఖచ్చితంగా మిథున రాశి వారు ఎవరైనా ఉంటే సినిమా రిలీజ్ అయితే వాళ్ళు చక్కగా ప్రజలను మన్నలు పొందడము సినిమాను హిట్ అవ్వడం ఇట్లాంటి అవకాశాలు సినీ రంగంలో కూడా ఖచ్చితంగా ఉంటుంది అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్య ఉద్యోగం వ్యాపారం అన్నిటి రంగంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చక్కటి అనుకూలతలు ఉన్నాయి కాబట్టి వీళ్ళపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు దుర్గా సూక్తాన్ని ప్రతిరోజు వినటము అమ్మవారికి పులిహార నివేదన పెట్టడం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క ఈర్ష్యా అసూయ ద్వేషాల నుంచి బయటపడతాయి ఖడ్గమాల ప్రతినిత్యము వినడము పారాయణ చేయడము చేయడం ద్వారా ఈ రాశివారికి మంచి ఫలితాలు వినే అవకాశాలు ఉంటాయి చూశారు కదండి మిదన రాశివారికి ఏ రకంగా ఉండబోతుందనే అనే విషయాన్ని చక్కగా చెప్పడం జరిగింది మీరు నేను చెప్పిన రెమెడీ గుర్తుపెట్టుకుని చక్కగా చేసుకుని అది మీకు అనుకూలంగా మార్చుకుంటాను కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నన్ను ఇదే సమస్య మీది పరిష్కారం నాది కాబట్టి ఖచ్చితంగా మీకు సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము ఉద్యోగాలు సబలీకృతం కాకపోవటము అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమే ఐదు ఆరు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం